యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి తండ్రి, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రార్థన మీరు ఆలకించండి. వాక్యం చెప్పడానికి మంచి జ్ఞానాత్మతో నింపండి, మంచి స్వరాన్ని దయచేయండి అయ్యా. మీ అగ్నితో అభిషేకించి మీ సహాయాన్ని దయచేసి మంచిగా అనేకులు గ్రహించులాగిన వివరించగలిగిన జ్ఞానాత్మతో మీరే నింపి మీ సహాయాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు. ప్రవక్త అయిన యెహెజ్కేలు మందిరం యొక్క గడప క్రింద నుండి నీళ్లు ప్రవహించుచు ఉన్నవని చెప్పుచున్నాడు. మందిరములో నుండి ప్రవహించుచున్న నీరు అనగా వాక్యమనే నీరు. యెహెజ్కేలు గ్రంథము యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం. యూదా నదులన్నిటిలో నీళ్లు పారును, నీటి ఓట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. నీరు అనగా దేవుని వాక్యము, లోయ అనగా చాలా లోతైన స్థలము. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనం. ప్రతి లోయను ఎత్తు చేయవలెను అని వాక్యం చెప్తుంది. ప్రతి లోయ ఎలా ఎత్తు చేయబడాలి అనగా దేవుని వాక్యము ద్వారా మాత్రమే ఎత్తు చేయబడగలదు. లోయ అనగా ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిన పరిస్థితి. లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం. యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచున్న వ్యక్తి దొంగల చేతికి చిక్కి ఎంతో భయంకరముగా కొట్టబడ్డాడు. ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిన వారు మరలా దేవుని యొద్దకు రావాలి అంటే వారికి చాలా చాలా కన్నీటి ప్రార్థన అవసరం. మీ దేహము దేవునికి ఆలయం అని దేవుడు చెప్పుతూ ఉన్నాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరెరగరా అని దేవుని వాక్యం చెప్తుంది. ప్రతివారు కూడా హృదయములో ఉన్న దేవుని ఆత్మను అలాగే దేవుని వాక్యాన్ని కాపాడుకోవాలి. అప్పుడు దేవుని యొక్క జీవం ప్రతి వారి హృదయములోనికి వస్తుంది, అలాగే హృదయములోనే నిలిచి ఉంటుంది. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. యెహెజ్కేలు తన హృదయమును వాక్యముతో భద్రము చేసుకున్నాడు కాబట్టి లోతైన ప్రవాహములోనికి నడిపించబడ్డాడు. యెహెజ్కేలు చెప్పుచున్న మాట, యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 3వ వచనం. ఆ మనుషుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి 1000 మూరలు కొలిసి ఆ నీళ్ల గుండా నన్ను నడిపించగా నీళ్లు చీలమండల లోతుండెను. యెహెజ్కేలు మొదట చీలమండల అనుభవంలోనికి నడిపించబడ్డాడు. ఎవరికైనా దేవునితో సహవాసము కావాలి అంటే వారు మొదట శీలమండలము అనుభవములోనికి రావాలి. శీలమండలము బలము పొందుకోవాలి, పడిపోకుండా నిలబడగలగాలి. కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. తాను నిలుచున్నానని తలంచుకొనివాడు పడిపోకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. యెహెజ్కేలు కూడా మొదట చీలమండల అనుభవాన్ని నేర్చుకున్నాడు. దేవునిలో గట్టిగా నిలబడ్డాడు. ఎవరికైనా చీలమండలు బెణకకుండా ఉండాలి అంటే దేవుని సహాయము కూడా ఎంతో అవసరము. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 36వ వచనము. నీవు నా పాదములకు చోటు విశాలపరచితివి, నా చీలమండల బెణకలేదు అని దావీదు చెప్పుచున్నాడు. అలాగే అపొస్తలుల కార్యము 3వ అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం వరకు. శృంగారమును దేవాలయమునొద్ద ఉన్న కుంటివాడు కూడా పేతురు వాని కుడి చేతిని పట్టుకొని లేవనెత్తగానే వాని పాదములు శీలమండలములు బలము పొందుకున్నాయి. వెంటనే వాడు దిగ్గున లేచి నిలచి నడిచెను. మొదట వాడు నిలబడ్డాడు. కారణం వాని చీలమండలు బలము పొందుకున్నాయి కాబట్టి నిలబడ్డాడు, నడిచాడు, గంతులు వేశాడు. వారితో కూడా దేవుని మందిరానికి ఎక్కి వెళ్ళాడు. దేవుని మందిరములో ఉండాలి అని అందరూ ఆశపడతారు, కానీ అందరూ దేవునితో సహవాసము చేయలేరు. దేవుని వాక్యము చెప్తుంది, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు అని. ప్రతివారు కూడా దేవునితో నడవాలంటే వారికి దేవుని శక్తి కావాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వారు మాత్రమే దేవుని వలె నడవగలరు, దేవునితో నడవగలరు. మేడగదిలో ఉండి పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూసిన వారందరూ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారై ఎంతో ధైర్యముగా దేవుని వాక్యాన్ని ప్రకటించారు. అలాగే యెహెజ్కేలు చెప్పుచున్న మరొక మాట, నీరు మరో 1000 మూరలు కొలసి ఆ నీటి గుండా నన్ను నడిపించగా నీళ్లు మోకాళ్ల లోతుండెను. మోకాళ్ల లోతు అనగా మోకాళ్ల ప్రార్థనా జీవితం. ఎన్ని గంటలైనా మోకాళ్ల ప్రార్థనలో గడిపేవారు మోకాళ్ల ప్రార్థన ద్వారా ప్రతిదినము దేవునిని చూస్తారు. దేవునితో మంచి సహవాసం వారికి దొరుకుతుంది. వారు మోకాళ్ల ప్రార్థన ద్వారా మంచి మంచి దివ్యమైన దర్శనాలు చూడగలరు. పూర్తిగా దేవునితోనే నడిచే అనుభవంలోనికి వారు వస్తారు. అలాగే మొర్దెకై యొక్క ప్రార్థనా జీవితం. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనం. కాబట్టి రాజు గుమ్మమున ఉన్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాళ్ళూని హామానునకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండగా రాజసేవకులందరూ రాజాజ్ఞను ఎందుకు మీరుచున్నావని మొర్దెకైతో అనిరి. ఒకవేళ మొర్దెకై హామానునకు మోకాళ్ళుని నమస్కరింపకపోయినను తన దేవునికి మాత్రము నిత్యము మోకాళ్ళుని ప్రార్థించే అనుభవము కలవాడు. తన దేవునితో మాత్రము మంచి సహవాసాన్ని పెంచుకున్నాడు. అందుకే యూదులందరి మీదకి మరణం వచ్చినప్పుడు దేవుడు వారినందరినీ తప్పించి వారి శత్రువులనే మరణానికి అప్పగించాడు. అలాగే హానోకు ప్రార్థనా జీవితం, మోకాళ్ల ప్రార్థన జీవితం ఎంతగా హానోకు ప్రార్థించాడు అంటే ప్రార్థన వలన దేవునిని భూమి మీదకి దించాడు. దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టడుగా బ్రతికాడు. హానోకు మోకాళ్ల ప్రార్థన జీవితము ద్వారా దేవుడే వచ్చి హానోకును తన రాజ్యములోనికి తీసుకొని వెళ్ళిపోయాడు. అంత స్నేహము కలిగి దేవునితో కలిసి ఉన్నాడు కాబట్టి దేవుడు కూడా హానోకును విడిచిపెట్టి ఉండలేకపోయాడు. అలాగే యెహెజ్కేలును కూడా మోకాళ్ల అనుభవములోనికి నడిపించాడు దేవుడు. యెహెజ్కేలు చెప్పుతున్న మరో మాట, నీరు మరో 1000 మూరలు కొలిసి ఆ నీటి గుండా నన్ను నడిపించగా నీళ్లు మలలోతుండెను. మలలోతు అనగా బాప్తిస్మము అనుభవము. ప్రతివారు బాప్తిస్మము తీసుకోవాలి. లోకానికి క్రీస్తును చూపించాలి, క్రీస్తు వలె మార్చబడాలి, అనగా తగ్గింపు జీవితము కలిగి ఉండాలి. యేసు క్రీస్తునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి అని దేవుని వాక్యం చెప్తుంది. ప్రతివారు ఆయన పోలికలోనికి రావాలి, ఆయన సారూప్యములోనికి మార్చబడాలి. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20 వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. బాప్తిస్మము తీసుకున్న తర్వాత ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా అపవాది శోధిస్తాడు. యేసుక్రీస్తుని అపవాది శోధించాలని చూసి ఓడిపోయాడు. యేసుక్రీస్తు అపవాది క్రియలను ఎదిరించాడు కాబట్టి ధైర్యముగా నిలబడ్డాడు. మనము కూడా దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించాలి. అలాగే యెహెజ్కేలు ఈ అనుభవము నుండి కూడా నడిపించబడ్డాడు. అలాగే యెహెజ్కేలు చెప్పుతున్న మరో మాట, నీరు మరో 1000 మూరలు కొలిసి ఆ నీళ్ల గుండా నన్ను నడిపించగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను. దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరుగల నది ఆయను. మిక్కిలి లోతైన నది అనగా వాక్యమనే లోతైన అనుభవంలోనికి నడిపింపబడుట. వాక్యమనే లోతునకు నడిపించబడాలంటే దేవునికి మొర్రపెట్టాలి. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనం, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. గొప్ప సంగతులు తెలియాలన్నా గూఢమైన సంగతులు తెలియాలన్నా వాక్యమనే లోతుల్లోనికి వెళ్ళిపోవాలి. కేవలము వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారానే మనము దేవుని యొద్దకు చేరుకోగలము. లోతైన ప్రార్థనా జీవితం మనకి కావాలి. దేవునితో నిత్యమైన సహవాసము, సంబంధము కావాలి. ఆ రీతిగా లోతైన ప్రార్థన మనలో ఉంటే ఎన్నో ఎన్నో ఆత్మీయమైన సత్యాలు మనము తెలుసుకుంటాము. కాబట్టి వాక్యమనే లోతుల్లోనికి వెళ్ళాలి. లూకా సువార్త 5వ అధ్యాయము 4వ వచనం, దేవుని మాటను బట్టి పేతురు కూడా తన నావను లోతునకు నడిపించగా విస్తారమైన చేపలు పట్టారు. ఆ కార్యాన్ని చూసిన పేతురు సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించాడు. లోతైన వాక్యాలు ఎన్నో ఎన్నో నేర్చుకున్నాడు. వేల వేల మందిని దేవుని యొద్దకు నడిపించాడు. అలాగే లోతైన పశ్చాత్తాపము చెందినదై పాపాత్మురాలైన స్త్రీ రక్షణను పొందుకున్నది. కాబట్టి లోతైన జీవితము కావాలి, లోతైన పశ్చాత్తాపము కావాలి, లోతైన ప్రార్థనా జీవితము కావాలి, లోతైన వాక్యము యొక్క అనుభవము కావాలి ప్రతి ఒక్కరికి కూడా. యెహెజ్కేలును ఇన్ని రకాలుగా దేవుడు నడిపించాడు. యెహెజ్కేలును బలముగా వాడుకున్నాడు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా బలముగా వాడుకోవడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కానీ ప్రతి ఒక్కరము కూడా యేసు క్రీస్తు యొక్క శిలువ త్యాగమును, ఆయన మన కొరకు చేసిన త్యాగమును గుర్తు చేసుకోవాలి. ఆయన ఏ రీతిగా జీవించాడు, ఏ పాపము లేని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనుషుల పాపమంతా ఆయన భరించి ఆయన నలగగొట్టబడ్డాడు. ఆయన శరీరమంతా నలగగొట్టబడింది, ఆయన రక్తమంతా కారిపోయింది మనుషుల కొరకే, పాపము నుండి విడిపించడానికే. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా యేసు క్రీస్తు యొక్క సిలువలో కార్చిన పరిశుద్ధమైన రక్తములో మన పాపములను కడుక్కొని శుద్ధి పొందిన వారమై మనం దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. అలాగే అనేకుల కొరకు ప్రార్థన చేసి అనేకులను దేవుని రాజ్యానికి నడిపించాలి. ఆ రీతిగా మనం అనేకులకు మాదిరి కలిగి పరిశుద్ధతను కాపాడుకుంటూ బ్రతికే వారముగా ఉంటే మనం పరలోకము చేరగలము, అనేకులను దేవుని యొద్దకు నడిపించగలము. ఆమేన్.